హాయ్ ఫ్రెండ్స్, నేను మీ విశాఖ చిన్నాన్ని. చూడండి, బెలూన్ డెకరేషన్ చేస్తున్నాం. ఈ స్టార్టింగ్ ఈ డెకరేషన్ అంతా దేనికి అనుకుంటున్నారు? ఈరోజు మీ Visakha Chinnodu birthday. ఇప్పుడు ఈ డెకరేషన్ ఎలా చేసామో, ఇంకా నా కేక్ కటింగ్ ఎలాగయ్యిందో అవన్నీ ఫుల్ ఈ వీడియోలో చూపిస్తాను. మీరు ఎక్కడా స్కిప్ చేయకండి, చూడండి. చూడండి, స్ట్రింగ్స్ పెట్టాక ఇప్పుడు birthday happy birthday name board పెట్టాం. నెక్స్ట్ బెలూన్స్ తో ఇక్కడ అంతా డెకరేషన్ చేయాలి. అది ఎలా చేసామో కూడా చూపిస్తాం. ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకండి, మళ్ళీ చెప్తున్నాను, ఓకేనా? చూడండి ఎంత బాగా వచ్చిందో. చూడండి, బెలూన్స్ పెట్టాక అసలు లుక్ మారిపోయింది కదా, ఎంత సూపర్ గా ఉందో కదా. ఇంకేక్ కటింగే లేట్. సాయంత్రం మా ఫ్రెండ్స్, మా రిలేటివ్స్ అందరూ వచ్చాక కేక్ కట్ చేస్తా, అది కూడా చూడండి. అసలు చూడండి ఎంత బాగుందో ఈ డెకరేషన్. ఈ బెలూన్స్ పెట్టాక నా డెకరేషన్ మాత్రం చాలా నచ్చింది నాకు. చూడండి, హ్యాపీ బర్త్డే ఈ స్ట్రింగ్స్, ఈ బెలూన్స్ చాలా లుక్ వచ్చాయి కదా. చూడండి కోవ్ ఎంత బాగుందో, చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది. మీకు నచ్చిందా? మీకు నచ్చితే కామెంట్ చేయండి. నా బర్త్డే సందర్భంగా నేను కృష్ణుడు బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి కృష్ణుడి గుడికి వచ్చాను. కృష్ణుడి బ్లెస్సింగ్స్ నా మీద ఇంకా మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళి కేక్ కట్ చేస్తాను. నా బర్త్డే డెకరేషన్ అయిపోయాక నేను కృష్ణుడి గుడికి వెళ్ళాను. కృష్ణుడు ఆశీస్సులు తీసుకున్న బర్త్డే అయితే గుడికి వెళ్ళాలి కదా. ఇప్పుడు నేను కేక్ కటింగ్ చేస్తున్నాను. చూడండి, నా కేక్ బాగుందా? నా ఫ్రెండ్స్ ఇంకా నా రిలేటివ్స్ అందరితో నేను కేక్ కట్ చేస్తున్నాను.
Happy birthday to you. Happy birthday to you.
Happy birthday to you Nihal Babu.
Happy birthday to you.
May God bless you.
పాట పాడే కదా.
Happy birthday.
చేతు పెట్టు, చేతు. అంత వద్దురా.
చిన్న చాలు.
నేను లాగేసి ఏ నిహాల్, ఒకసారి నాకు చూడు రే వైట్ పడుకో. అరే, మీ ఇద్దరు కదిలిపోతున్నారు రే పుష్ప.
ఇటు చూడండి నలుగురు.
పీకేద్దా వద్దా?
ఆ సౌండ్ వచ్చిందో, సౌండ్ వచ్చిందో తీసాను పడిపోయి.
నువ్వు ఎందుకు అనుకోడు పడిపో ఫోటో.
రావట్లేదురా నిహాల్. Happy birthday Nihal.
ఆడికి పెట్ట అంత పెద్ద మొక్కలు ఎందుకు పెట్టారు ఆడికి? ఆ?
బాబు.
దగ్గుతున్నాడు.
కానీ ఇంకా
అవ్వట్లేదు.
చాలు కదా, చాలా. ఇచ్చి, ఇచ్చి, చాలు ఇది.
ఎవరు?
చలో, ఒక్క నిమిషం.
ఇదిగో, మీ ఇద్దరు కరెక్ట్గా ఉండట్లేదు.
బర్త్డే అయింది కానీ కేక్ మటుకు నేను తినేవ్వలేదు. కానీ నా బర్త్డే చాలా బాగా, చాలా జాయ్ఫుల్ గా అయింది. Okay, bye bye. నేను మీ విశాఖ చిన్న. సబ్స్క్రైబ్ చేయండి, చేయకండి ప్లీజ్. Okay, bye bye.
కష్టమైందా?